Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Rangareddy జిల్లా కందుకూరు మండలం ఫ్యూచర్ సిటీలో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించి భద్రతా ఏర్పాట్లు, బందోబస్తు మీద వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ రోజు డీజీపీ శివధర్ రెడ్డి, అడిషనల్ డీజీపీలు Mahesh Bhagwat, D S Chauhan, fire D G Vikram Singh Mann, T G I I C M D Shashank, I G Ramesh రెడ్డిలతో కలిసి రివ్యూ నిర్వహించారు. అనంతరం శివధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ కు అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సుమారు మూడు వేల మంది జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు రానున్నారు. ఈ డెలిగేట్లకు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మాత్రమే అనుమతి ఉంటుందని గుర్తు చేశారు. ఆ తర్వాత నాలుగు రోజులు మాత్రం కామన్ పబ్లిక్ కి అనుమతి ఉంటుందని అన్నారు. లా అండ్ ఆర్డర్ కి సంబంధించి స్టాల్స్ ఏర్పాట్లను దగ్గరుండి చూసుకున్నాం. వీఐపీ ప్రతినిధుల చుట్టూ మూడంచెల భద్రత ఉంటుంది. గ్లోబల్ సమ్మిట్ జరిగే ప్రాంతంలో అడుగడుగునా నిఘా పెట్టేందుకు సుమారు వెయ్యికి పైగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ సెంట్రల్ పోలీస్ కంట్రోల్ రూమ్ కు అనుసంధానమై ఉంటాయి. రేపు సాయంత్రం లోపు అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయని ఆయన తెలిపారు.
సో దానికి కొంచెం గేట్ సపరేట్గా ये का मतलब M L A भी V I P, इसलिए classify separate, political V I P separate.
Eighty countries నుంచి కూడా డెలిగేట్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ సంబంధించినటువంటి సంబంధించిన ఇట్లాంటి కూడా ఎక్కడ కూడా చిన్న పొరపాటు లేకుండా, అట్లాగే ఆ, ఆ, కనపడకుండా కనపడి కూడా బందోబస్తు పోలీసు బందోబస్తు చేస్తున్నారు. అంటే విజిబుల్గా విజిబుల్ కాకుండా కూడా బందోబస్తు చేస్తున్నారు. ఆ తర్వాత ఈ ఎంటైర్ ఏరియాని ఆల్రెడీ మేము టేక్ ఓవర్ చేసినాము. ఈ ఈ పార్క్ బిల్డింగ్ ఇక్కడైతే ఇది జరుగుతున్నదో టేక్ ఓవర్ చేసినాము. ప్రతి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి ప్రతి వర్కర్, లోకల్ వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు ఉన్నారు, బయట వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ బయట వాళ్ళు వచ్చి మధ్యలోని వేస్ట్ రాకూడదనే ఉద్దేశంతో తీసుకున్నాము. తర్వాత ఇదే కాకుండా ఈ ఎంటైర్ ఏరియాలో ఇన్ని చాలా స్టాల్స్ ఉన్నాయి. ఆ స్టాల్స్లో మనం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక స్టాల్ పెడుతున్నాము. ముఖ్యంగా ఫ్యూచర్ సంబంధించిన తెలంగాణ పోలీసులు ఏ రకంగా ఉండబోతుందో, ఆ సైన్స్ను, టెక్నాలజీని, ఏఐని ఏ రకంగా ఉపయోగించుకోబోతున్నారు అన్నది చెప్పడానికి అని చెప్పి వీటిని ఆ స్టాల్స్లో కూడా మన మన షోకేస్ చేయబోతున్నాం.
వెనక్కి జరిగే కాక
మనం చేస్తున్న వాళ్ళు అక్కడ చేయబోతున్నారు. అంటే ఈ సబ్ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి రావడం, ఈ సైట్స్ రావడం, ఈ వెన్యూ నుంచి వెన్యూ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వెహికల్స్లో హోటల్ వరకు వెళ్ళటం, ఎయిర్పోర్ట్ వరకు.
వెనక్కి జరిగే కాక వెనకే ఉంది.
సో అన్ని ఆ, వాళ్ళ ప్రతి పర్యటనలో భాగంగా, వాళ్ళ ఈవెంట్లో భాగంగా వాళ్ళ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఆఫీసర్, ప్రతి డెలిగేట్ కూడా ఒక కనీసంగా త్రీ ఇయర్స్ దాంట్లో ఒక సర్వీస్ ట్రైనింగ్ ట్రైనింగ్లో ఉన్న త్రీ ఇయర్స్ ఉన్నారు. వాళ్ళకి ఇది ఒక మంచి ఎక్స్పోజర్. ఇది ట్రైనింగ్లో భాగంగా మంచి ఎక్స్పోజర్ కాబట్టి ప్రతి డెలిగేట్ కూడా ఒక త్రీ ఇయర్స్ ట్రైనింగ్ త్రీ ఇయర్స్కి మీద ప్రిపేర్ చేస్తున్నాము బందోబస్తు. సార్, కొంతమంది వీళ్ళు మహబూబ్నగర్ నుంచి మహబూబ్నగర్ నుంచి సరిపోతుంది. Thank you.
Zone eight sir,
Completely close sir, స్టేడియంలోకి వస్తుంది.
ఇప్పుడు నాకు what kind of how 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 the guests are classified, what categories are there? అంటే విఐపి గెస్ట్, ఈ గెస్ట్, ఇక్కడ ఇన్వైట్ స్పెషల్ డెలిగేట్స్ ఉంది కదా sir.
అవును sir.
What kind of delegates are there, what kind of guest?
Delegates list ఇంకా మనకు ఎవరికి రాలేదు సార్.
రాలేదు రాలేదు Number one two three four అంటారు categories.
అంటే categories of delegates, V I P, foreigners.
ఒకటి విఐపీస్, ఒకటి non VIPs, ఒకటి Guest, ఒకటి డెలిగేట్స్ ఉంటుంది కదా. ఎవరు ఉన్నారు?
అవును sir, five five hundred will be the top invitees sir. They will sit in the front sir. The delegates invite the government. Sir, other delegates అనేది టూ థౌసండ్ సార్.
అంటే ఎవరు వాళ్ళు?